ఈ మధ్య నేను సరిగ్గా వీడియో పెట్టడం లేదు కదా, టాపిక్ ఏం దొరకలేదు అందుకనే పెట్టలేదు. ఇవాళ అయితే ఒక టాపిక్ తీసుకుందాం, దానిపైన వీడియో చేద్దాం. చివరి దాకా చూడమా, చూసి ఫాలో కొట్టిపో, నచ్చితేనే కొట్టు, లేకుంటే లేదు. ఇక పోదామా? ఇవాళ అయితే మన టాపిక్ ఇదే. మా సైడ్ వీటిని కర్ర తేంగలు అంటారు అనమాట. ఇవి కర్రలో ఉన్న తేంగలు ఉంటాయి. చూపిస్తా, నా తడాకేదో చూపిస్తా. ఈ తేంగేనా ఎక్కడి నుంచి వెళ్ళిపోతున్నాయి ఇవి?
చూసు.
ఎంత దూరం ఉందిరా, చిన్నదే కదా. వీటిన కర్ర తేంగలు అంటారు. మీ సైడ్ ఏమంటారు కమెంట్ చేయండి. కాల్చుకొని తినాలి, మస్తు ఉంటుంది. పెద్దవి కాదు కదా ఇవి. ఇంకా ప్లేస్ని అడుగుతామా మళ్ళీ. చిన్న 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 చిన్నవి తెచ్చాడు అంటాడు మామ, అత్త అయితే అరుస్తుంది మళ్ళీ.
ముందు
ఎరడం అయిపోయింది, సారీ తేంగలు తవ్వడం అయిపోయింది. ఇప్పుడు కాల్చుకొని తినేయడమే. ఇవాళ కీడ మా కెమెరామ్యాన్.
ఇంకా
ఇట్లా అయితే వడవాలి.
నాలుక దాటాక రుచిపోయేదానికి ఎందుకంత ఆరాటం?
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఈ స్టిక్స్ కూడా అంటే
ఉండు కదా, ఇవి వెలగాలి కదా.
అచ్చ
ఇది మా పని వద్దు తిండి ముద్ద అంటారు కదా, ఇలాంటి వాళ్ళు పని చేయడానికి ముంగట ఉంటారు కానీ తిండికి మాత్రం ముంగట ఉంటారు.
పెట్టాను.
మస్తుంది.
మా శానిటేషన్ పోలేదు ఇటు సైడ్.
మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం మా. బాయ్.